ఫ్రెండ్స్, మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. త్రిపుర గిరి ఇద్దరు కార్లో ఊరేగింపుగా కళ్యాణ మండపానికి వస్తారు. త్రిపుర గిరి ఇద్దరు పెళ్లి పీటల పైన కూర్చొని ఇద్దరు ఒకరి మెడలు ఒకరు పూలమాలలు వేసుకొని ఉంటారు. త్రిపుర చాలా బాధపడుతూ గిరి చేత పూలమాల వేయించుకుంటుంది. ఇష్టం లేని పెళ్లి చేసుకుంటున్నందుకు వాళ్ళ తాతయ్య చాలా బాధపడుతూ ఉంటే ఇదంతా చూస్తున్న వాళ్ళ ప్రసాద్ అన్నయ్య కూడా చాలా బాధపడుతూ ఉంటాడు. ఆ ముందు తాళి కట్టించండి త్వరగా పంతులు గారు, ఆ తాళి కట్టించేసేయండి అని వాళ్ళ అత్తమ్మ పె తొందర పెడుతూ ఉంటుంది. ఇదిగో బాబు, ఈ మంగళసూత్రం పెట్టుకొని అమ్మాయి మెడలో కట్టు అని పూజారి గారు ఇవ్వడంతో గిరి తాళిబొట్టు చూసుకుంటూ చాలా చాలా సంతోషపడుతూ ఉంటారు. అప్పుడే డిక్కీలో గాయత్రిని బంధించేసి ఉంటారు. డిక్కీలో ఉన్న గాయత్రి కట్లు విప్ప తీసుకొని అక్కడి నుంచి కళ్యాణ మండపం దగ్గరికి పరుగులు పెడుతూ వస్తూ ఉంటుంది. ఇక్కడేమో గిరి తాళి త్రిపుర మెడలో కట్టడానికి మెడలో కూడా పెడుతూ ఉంటాడు. మరి గాయత్రి వచ్చి ఈ పెళ్ళిని ఆపుతుంది, లేకపోతే అంతకు ముందుగానే బాలా వచ్చి ఆపుతాడా అన్నది నెక్స్ట్ ఎపిసోడ్.